హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెల సరుకుల రోజు వచ్చేసింది. ఈరోజు డిసెంబర్ ట్వంటీ వన్, టైం వచ్చేసి నైన్ థర్టీ ఫైవ్, శనివారం. ఈరోజు యాక్చువల్లీ మా పొలాలి సామాన్ రాస్తుంది. యాక్చువల్లీ మేము అనుకున్నాం కదా సండే రోజు డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాం, పిల్లల్ని తీసుకొని. ఇగో మా ఛార్జింగ్ స్కూటర్ ఉంటే దీని మీద మంచిగా మధ్యలో సామాన్ పెట్టుకొని ఒక పోరన్ని మధ్యలో, ఇక్కడ నేను, ఇక్కడ మా చిన్నోడు, ఇక్కడ మా వైఫ్ తీసుకొని వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు బైక్ మీద వెళ్ళాము అనుకో, నేను మా వైఫ్ సామాను పెద్ద బస్తా పెట్టేసరికి సరిపోతుంది. ఈ పిల్లల్ని కూ కూకుండా పెట్టడానికి ప్లేస్ ఉండలేదు. అందుకోసమనే ఇక ఈరోజు వెళ్ళినాం అనుకో, ఇప్పుడు టెన్ వరకు డిమార్ట్ దగ్గర ఉండి లెవెన్ వరకు ఇంటికి వచ్చి మళ్ళీ లెవెన్కి మళ్ళీ మా వైఫ్ని అక్కడ మిషన్ దగ్గర దింపాలి. రేపు కూడా పిల్లల్ని ఖచ్చితంగా ఎటో దిక్కు తీసుకెళ్ళడమే. డిమార్ట్ తీసుకెళ్దాం అనుకున్నా కానీ ఇక ఈసారి వీలు కాలేదు. ఖచ్చితంగా పిల్లల్ని కూడా సండే ఎటో దిక్కు తీసుకెళ్ళాలి కంపల్సరీ. వాళ్ళకు కూడా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. అయిపోయిందా లిస్ట్ అంతా?
అయిపోయింది, పోదాం.
చూసలేదు కదా మా లిస్ట్ అంతా రెడీ. ఖచ్చితంగా ఇట్లా రాసుకున్నాం అనుకో మనకు పెద్ద టెన్షన్ ఏమి ఉండదు. ఏమైనా గుర్తు రాకున్నా గుర్తు తెచ్చుకోవాలని బాధ ఉండదు. అలా ఉన్నాయి మాత్రమే తీసుకుంటాం, లేదంటే ఇంకొకటి రెండు ఎక్స్ట్రా ఏదైనా గుర్తు వచ్చినాయి మాత్రమే తీసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ డిమార్ట్ దగ్గరికి వెళ్దాం. ఈ వీడియో మీకు ఈవినింగ్ అప్లోడ్ అవుతుంది అనుకుంటా. ఓకే,
ఇగో ఇది ఫ్రెండ్స్ సింగపూర్ ఫ్లాట్లలో లాస్ట్ గల్లీ మా గల్లీ. మా గల్లీ తర్వాత పోతే అక్కడ ఇటు నుంచి పోతే మనుషులకి తొందరగా పోవచ్చు. అటు సీసీ అటు సిరికే అవన్నీ పోవడం అవసరం లేదు.
ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది అంతే.
ఇటు మా గల్లీ నుంచి వెనక నుంచి పోతే ఇట్లా రోడ్డు ఉంటుంది. అటు ఇంకొంచెం దూరం పోతే దొరగరపల్లి ఉంటుంది. ఈ పక్క నుంచి రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు పం రోడ్డుతోని పోవాలి. పోతే అక్కడ తిలక్ నగర్ వస్తుంది. తిలక్ నగర్ కాడికి పోతుంది మా రూటు. మా ఊరు మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా రోడ్ వస్తుంది. రోడ్ వచ్చినాక ఇగో మా ఊరు దగ్గరనే మంచిగా ఫంక్షన్ హాల్ ఉన్నది. ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉన్నది. ఇగో ఈ రోడ్డుతోని పోతే తిలక్ నగర్.
ఈ కనిపించేది అంతా తిలక్ నగర్,
ఈ కల్ కనిపించేది మొత్తం తిలక్ నగర్. ఇక ఈ తిలక్ నగర్ తర్వాత మనకు రైల్వే స్టేషన్ రోడ్ అది ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు బాగా, హమాలవాడ కాడికి పోతుంది.
హమాలవాడ అంటారు.
ఇట్లా పడి పోతే మాకు డీమార్ట్ మస్తు దగ్గర, అందుకే ఎప్పుడు ఇట్లా పడే పోతాం మేము.
జస్ట్ మంచిర్యాల ఒక ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది అంతే.
సిఎంఆర్ షాపింగ్ మాల్ ఓపెన్ కూడా చేయలే, మేము ఇంత పొద్దున పోతున్నాం. ఇప్పుడే విశాల్ స్మార్ట్ దగ్గరికి వచ్చేసాం. విశాల్ స్మార్ట్లో డ్రెస్సెస్ మంచిగా ఉండే, మా పిల్లలకి ఇక్కడనే తీసుకున్నాం మొన్న బర్త్డేకి. ఎవరైనా ట్రై చేయండి. డి దగ్గరికి రీచ్ అయ్యాం. అసలు విషయం ఏంటంటే డీమార్ట్ ఇంత పొద్దున ఓపెన్ చేసిండ్రో లేదో కూడా తెలియదు.
అవి ఎంతమంది అగో
ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు అంతే. ఇలాంటి టైంలో ఏమన్నా సామాన్ తీసుకుంటే భలే అనిపిస్తుంది, ఫ్రీగా ప్రశాంతంగా కొనుక్కోవచ్చు, ఎవ్వరు లేరు మంచిగా.
కొంచెం ఫ్రీగా తీసుకోవచ్చు.
అన్నీ చాయ్ పత్తులు. మేమైతే జెమినీ చాయ్ పత్తి తీసుకున్నాం. కాఫీ పౌడర్స్. ఆవిడైతే మంచిగా సామాను కొంటాడు. ఈరోజు ఎవ్వరు మంది లేరు చూడు, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇగో ఇది వచ్చేసి కందిపప్పు. కందిపప్పులో కూడా డిఫరెన్స్ టైప్ ఆఫ్ కందిపప్పు. అదొక తీరు, ఇదొక తీరు. ఇది మైసూర్ పప్పు, ఇది మినప్పప్పు, ఇది కూడా మినప్పప్పు, ఇది పెసరపప్పు, అది కందిపప్పు, ఇది శనగపప్పు. అటు ఇంకోటి ఇది ఉంది కనబడతలేదు. పప్పుల సెక్షన్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు సోప్స్కి వెళ్ళి పోవాలి. ఇంకా
బిల్లు కోసం వెయిటింగ్. కౌంటర్లు అన్నీ ఖాళీనే ఉన్నాయి. ఇక్కడ ఒక్కరున్నారు, మళ్ళీ ఇవన్నీ ఖాళీ. అక్కడ లాస్ట్లో ఒక్కరున్నారు. ఇరవై కౌంటర్లకు ఇద్దరు మాత్రమే ఉన్నారు.
కొనుడు అయిపోయింది. మా సార్ చదువుతాడు. ఇంటికి వెళ్ళడమే. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను క్లాస్కి వెళ్ళాలి. రేపటి కోసం ఇప్పుడే ఇగో థమ్స్అప్ కొన్నాడు.